రంగారెడ్డి జిల్లా శంషాబాద్ తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఓ రైతు ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నం చేసుకోవటం తీవ్ర కలకలం రేపింది. శంషాబాద్ గ్రామానికి చెందిన చిన్న కేశ కమలమ్మ, లక్ష్మయ్య దంపతుల పేరిట 8 ఎకరాల భూమి ఉంది. తమ భూమిని ధరణి నుంచి తొలగించారని అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకోవటం లేదని కుమారుడు సూరిబాబు ఒంటిపై పెట్రోల్ పోసుకున్నాడు. అక్కడే ఉన్న పోలీసులు అతన్ని అడ్డుకుని అదుపులోకి తీసుకున్నారు.
మాది 8 ఎకరాల పొలం, గ్యాస్ మేడల్ ల్యాండ్, గ్యాస్ మేడల్ ఉంది. మా అమ్మ పేరు మీద, మా నాయన పేరు మీద ఉంది.
Survey number.
Survey number 4/7, 4/8.
ఉమ్.
ఈ 8-9 నెలలు అయింది కట్ చేసి వేరే వాళ్ళ పేరు మీద లేనికి ప్లాన్ చేశారు. అయినా సరే మేము వచ్చి అడ్డగించినాం. అడ్డగిస్తే ఇవాళ చేపిస్తా, రేపు చేస్తా అని చెప్పి నన్ను మనం రోజు తిప్పుడు నేను కనీసం 300 సార్లు తిరిగినా, ఇప్పటికి 300 సార్లు తిరిగి లోపల ఉన్న వాళ్ళు కూడా పరిచయం అవుతారు.
9 నెలల సంది ఒకటే ఇప్పుడు. ఉమ్.
తిరిగి తిరిగి నిన్న కూడా వచ్చిన
ఉమ్. ఎవరు చేసారు? ఎవరు?
ఎంఆర్ఓ మేడం చేసింది. ఎంఆర్ఓ మేడం చేసిన ఐడి కూడా ఉంది నా దగ్గర, ట్రాన్సాక్షన్ ఐడి 1960 వేసుకున్నాం మేము. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా ఉంది, సెల్డీడీ.
ఉమ్. ఉమ్.